నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు నందికొట్కూరులో ఘనంగా ప్రమాణస్వీకార మహోత్సవం, కూటమి సంకల్పానికి నూతన ఉత్సాహం. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు నందికొట్కూరు శాసనసభ్యులు గిత్త జైసూర్య గారి ఆధ్వర్యంలో నందికొట్కూరు మార్కెట్ యార్డ్లో ఘనంగా ప్రమాణస్వీకార మహోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే జైసూర్య గారు, నంద్యాల పార్లమెంట్ టిడిపి ఇన్ఛార్జ్ మాండ్రి శివానందరెడ్డి గారు, నందికొట్కూరు నియోజకవర్గ పరిశీలకులు దేవల్ల మురళి గారు పాల్గొని నాయకులతో ప్రమాణ స్వీకారం చేయించారు. మండల కన్వీనర్లుగా భాస్కర్ రెడ్డి, సురేంద్రనాథ్ రెడ్డి, రమేష్ రెడ్డి, లింగస్వామి గౌడ్, మహేష్ రెడ్డి, రవీంద్ర రెడ్డి, మోహన్ రెడ్డిలు ప్రమాణస్వీకారం చేయగా, మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్రసాద్ రెడ్డి, రాష్ట్ర యాదవ కార్పొరేషన్ డైరెక్టర్ వెంకటేష్ యాదవ్ గారు హాజరయ్యారు. అలాగే క్లస్టర్ ఇన్ఛార్జీలుగా జాకీర్, హరినాథ్ రెడ్డి, ముప్పిజావలి రాజారెడ్డి, నారపరెడ్డి, గిరీష్ రెడ్డి మరియు మరికొందరు బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా దేవల్ల మురళి గారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ, సిద్ధాంతపరమైన బలం వల్లే 1983 నుంచి ఈనాటి వరకు ప్రజల్లో విశ్వాసం నిలుపుకున్న పార్టీగా ఎదిగిందని తెలిపారు. సభ్యత్వ నమోదు నుండి జాతీయ స్థాయి కమిటీల వరకు సమగ్రమైన వ్యవస్థతో ప్రజా సంక్షేమం సాధించిన ఏకైక పార్టీగా తెలుగుదేశం నిలిచిందని అన్నారు. అలాగే నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో రాష్ట్ర అభివృద్ధి కొత్త ఊపుతో ముందుకు సాగుతోందని, కూటమి ప్రభుత్వం ప్రజల ఆశల ప్రతీకగా నిలుస్తుందని ఆయన తెలిపారు.
క్రమశిక్షణతో, ప్రజాసేవ భావంతో, మనసా వాచ కర్మన
ప్రజాసేవ భావంతో, మనసా వాచ కర్మన, నిరంతరం పాటుపడుతూ, నిస్వార్థంగా, అవినీతి అక్రమాలకు పాల్పడకుండా,
పాటుపడుతూ, నిస్వార్థంగా, అవినీతి అక్రమాలకు పాల్పడకుండా, దీక్షా దక్షతతో, అంకిత భావంతో
దీక్షాదక్షులతో, అంకిత భావంతో, తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను,
తెలుగుదేశం పార్టీ ప్రతిష్టతను, ప్రతిపత్తిని
ప్రతిపత్తిని పరిరక్షించేందుకు.
గారు 1982లో పార్టీ స్థాపించినప్పుడే ఇది అందరి పార్టీ, మన పార్టీ, ఇది తెలుగువారి పార్టీ, తెలుగుదేశం పార్టీ అని ఆనాడు పార్టీ స్థాపించినప్పుడే మనం సిద్ధాంతాలతో వెళ్ళాలి. పార్టీ సిద్ధాంతాలతో వెళ్ళాలంటే ఫస్ట్ సభ్యత్వ నమోదు చేసుకోవాలి. సభ్యత్వ నమోదు చేసుకున్న తర్వాత గ్రామ కమిటీ వేసుకోవాలి. గ్రామ కమిటీ వేసుకున్న తర్వాత మండల కమిటీ వేసుకోవాలి. మండల కమిటీ వేసుకుంటేనే నిజవర్గం కమిటీ వేసుకోవాలి. నిజవర్గం కమిటీ వేసుకోవాలంటే జిల్లా కమిటీ వేసుకోవాలి. జిల్లా కమిటీ వేసుకున్న తర్వాత రాష్ట్ర కమిటీ వేసుకొని రాష్ట్ర కమిటీ నుంచి జాతీయ కమిటీ ఎన్నుకునేంత వరకు కూడా తెలుగుదేశం పార్టీ ఇది విధానాలతో ఒక క్రమశిక్షణ కలిగి ముందుకు పోతున్నది. సందర్భంలో ఈ రోజు నందికొట్కూరులో అన్ని 251 బూతు కన్వీనర్లు, అదేవిధంగా 12 క్లస్టర్లు, 54 యూనిట్లు, గ్రామ కమిటీలు అందరినీ కూడా ఈరోజు మన శాసనసభ్యులు, మన యొక్క పార్లమెంట్ ఇన్ఛార్జి మాండి శివానంద రెడ్డి ఆధ్వర్యంలో అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేపించి వాళ్ళకు పూర్తిగా బాధ్యతలు ఇచ్చిన ఘనతని కూడా ఈ ఏది ద్వారా కూడా తెలియజేస్తున్నా. ఇది చాలా మందికి దక్కదు. పార్టీలో పదవి అంటే చాలా మంది అనుకుంటాం, నామినేటెడ్ పదవులు ఈ రోజు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. పార్టీలో స్థిరాస్తిగా ఉండేది పార్టీ పదవులే. పార్టీ పదవితోనే మనం అన్ని కూడా సాధించగలుగుతామని ఏది ద్వారా కూడా తెలియజేస్తున్నా. ఎవరైతే ఈరోజు 12 కస్టర్లు, 12 12 అందరూ కూడా ఈరోజు 44 యూనిట్లు ఉంటే 44 44 అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేశారు. చాలా మంది పెద్దలు వర్తలంతా కూడా మాట్లాడారు. మన పార్టీ సిద్ధాంతం కలిగింది, మనకు బాధ్యత ఇచ్చారు, పదవులు కాదు. ఆ బాధ్యతగా మనం పనిచేయాలా. రేపు స్థానిక సంస్థ ఎన్నికల్లో 2024లో ఏ విధంగా తెలుగుదేశం పార్టీ జెండాని 24 సంవత్సరాల తర్వాత కూకుటి వేలుతో వైఎస్ఆర్ పార్టీని కదిలించి తెలుగుదేశం జెండాని ఏ విధంగా రెపరెపలాడించి మాండి శివానంద రెడ్డి సారథ్యంలో జయసూర్య గారిని ఎమ్మెల్యే చేసిన ఘనత వేదిక ముందున్న తెలుగుదేశం కుటుంబ సభ్యులకి దక్కిందని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా రేపు స్థానిక సమస్యల్లో ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, గ్రామ సర్పంచులు కావచ్చు, అన్ని కూడా మనమే కైవసం చేసుకోవాలని కూడా ఈ ఏది ద్వారా కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ రోజు అధికారంలో ఉన్నాం, ఈ రోజు పనులు చేస్తున్నాం. ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, ఆరోగ్యశ్రీ కానీ, పత్తి చెక్కు కూడా శాసనసభ్యులు మిగతా వాళ్ళ టీం అంతా కూడా పోయి ఇంటింటికి పోయి అందజేసి మరి అక్కడుండే కార్యకర్తల్ని, ప్రజల్ని ఆదుకున్న ఘనత తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ బాబు అని కూడా ఈ ఏది ద్వారా కూడా తెలియజేస్తున్నా. క్రమశిక్షణ కలిగిన పార్టీ. మన నాయకుడు మొన్న చెప్పాడు, ఈ పార్టీని తిరిగి 2024లో అధికారంలో తీసుకొచ్చిన ఘనత తెలుగుదేశం కార్యకర్తలది. కార్యకర్తలకే భయపడతారు కానీ ఎవరు బెదిరిస్తాను, భయపెడతాను, కేసులు పెట్టాను, భయపడినని మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు, మన నాయకుడు నారా లోకేష్ గారు మనకు భరోసా ఇచ్చిన కానీ ఏది ద్వారా కూడా తెలియజేస్తున్నా. ఇంతకుముందే ప్రసాద్ రెడ్డి చెప్పినట్టుగా నేను అన్ని కూడా మీకు కొన్ని తెలుసో తెలీదు. ఆ 5 ఏళ్లలో ఎవరెవరు కష్టపడినారు, పార్టీ కోసం ఎంత శ్రమ చేసినారు, ఎక్కువ వాళ్ళంతా కూడా రైతు కుటుంబాలు, అందరూ కూడా రైతు నాటేసుకోవాలా, నారు పోసుకోవాలా. ఆ విధంగా నీళ్లు లేకుండా ఆ రైతులు కూడా మరి వ్యవసాయం కూడా ఇడిచిపెట్టి పార్టీ ఆదేశాలు ఇస్తే ఈ రోజు సభ్యత్వం చేయాలంటే చేసి.